కేసీఆర్ కుటుంబ పాలనలో 10 ఏళ్ల పాటు సొంత ఇండ్ల కోసం ఎదురుచూసిన నిరుపేదలకు సంవత్సరంన్నర కాలంలోనే ఇల్లు కట్టిస్తున్న ఘనత కాంగ్రెస్కే దక్కుతుందన్నారు MLA KR Nagaraju. Warangal జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించిన ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ కాపీలను జిల్లా కలెక్టర్ సత్యశారదతో కలిసి పంపిణీ చేశారు. పైరవీకారులకు అవకాశం లేకుండా అర్హులైన నిరుపేదలకు ఇండ్లు కేటాయిస్తున్నట్లు ఎమ్మెల్యే వెల్లడించారు.
ఇల్లంద గ్రామం పండుగ రమాదేవి, బుక్య వనిత, వైఫ్ ఆఫ్ శ్రీరాములు, చంద్రుతాండ.
గ్రాడ్యుయేట్ మేడం మళ్ళీ ఫార్మింగ్ చేస్తారు బాగా.
అంబేద్కర్ నగర్ నుంచి ఎల్లంద పెట్టండి. వచ్చారా వాళ్ళు దయచేసి? ఓకే, పైకి తీసుకురండి. తాళ్ళపల్లి రమణమ్మ, ఉప్పరపల్లి. మహమ్మద్ రజియా సంబంధించి 1వ వార్డు ఆరెల్ల అనసూయ, కోటగిరి 2 పాప.
చోటుబాయ్
మీ పాప ఇక్కడ ఒక చిన్న పాప ఉంది, 2 ఇయర్స్ పాప. కొన్నేటి సోమలక్ష్మి గారు 3వ వార్డు ఎక్కడున్నారు? దయచేయాల్సిందిగా కోరుతున్నారు.
రైట్, చలో రండి. ధారావాహి ఎవరికి
రాలేదు. ఓకే, ఎనిమిదిల గారు ఎక్కడున్నారు? తుమ్మల సమ్మక్క వచ్చారా? 12వ.
ఎంఆర్ఓ గారు వచ్చారు. నిత్యం ప్రజల కోసం పనిచేసే అధికారులను పెట్టి ఈరోజు మన ప్రభుత్వం ముందుకు పోతుంది. ఎన్నో దశాలుగా వాళ్లకు ఉద్యోగాలు ఇచ్చింది. అలాగే హాస్టళ్ళలో ఎవరుంటారు? మన హాస్టళ్ళలో ఎస్సీ హాస్టళ్ళు, ఎస్టీ హాస్టల్, బీసీ హాస్టల్ అంటే ఎక్కడ స్పీడ్గా వర్క్ అవుతుందని చూస్తే మన మేడం అండర్ కంట్రోల్లో అధికారులందరూ చాలా చక్కగా పనిచేసుకుంటూ వెంకట్రావుపల్లిలో 7 ఇళ్ళు ఆల్రెడీ స్లాబ్కి వచ్చినాయి. ముఖ్యమంత్రి గారి దృష్టి పోతారు, ఇంత ఫాస్ట్గా అవుతుందా వర్ధన్నపేటలో అని వారు హర్షం వ్యక్తం చేసింది. సీఎం గారు రావడానికి కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడ ఫాస్ట్గా అవుతుందో అక్కడ వస్తాను. బహుశా ఒకవేళ మీ అందరి ఆశీర్వాదం ఉంటే ముఖ్యమంత్రి గారిని కూడా తీసుకొని వస్తా తప్పనిసరిగా. ఆ మహిళల, మా చెల్లెమ్మ కళ్ళు, మా అక్కల కళ్ళల్లో సంతోషాన్ని చూస్తాం, ఆడబిడ్డల కళ్ళల్లో ముఖ్యమంత్రి గారు వచ్చి వీలైతే వారి చేతుల మీదకి వెళ్ళి రిబ్బన్ కట్ చేసుకునే విధంగా మనం ఏర్పాటు చేసుకుందాం. సో ఇంత చక్కటి అవకాశం అంటున్నా. మీరు మళ్ళీ ఈ దయ్యాల మాటలు వస్తున్నారు, వారి మాటలలో ట్రాప్లో పడకండి. ఈ ఏదైతే ఇప్పుడు ఇక్కడ ప్రజలు చిత్కరించుకుంటే పోయి అమెరికాలో సెలబ్రేషన్ చేసుకుంటాడు తెలంగాణ ఉత్సవాలట. తెలంగాణ ఉత్సవాలు ఇక్కడ 1000 కోట్ల ఫామ్ హౌజులు, అక్కడ ఫామ్ హౌజులు ఉన్నాయని కూడా మన పత్రికా సోదరులు ఎవరు రాసింది. అక్కడ బుర్జ్ ఖలీఫాలో అందులో అపార్ట్మెంట్స్ అంటే అందులో బుర్జ్ ఖలీఫాలో బిల్డింగ్లలో వీళ్ళ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి మీరందరూ కూడా. తెలంగాణ తల్లులు పిల్లలను వాళ్ళ పిల్లలు త్యాగాలు చేస్తే తెలంగాణ వచ్చినాక నాయకులు కాదు సేవకులు, సేవకుల్లాగా ఉండండి అన్నారు. సేవకుల్లాగానే మీ అందుబాటులో 24/7 24/7 మీ అందుబాటులో ఉన్నా, ఒకవేళ నేనేమన్నా లేకున్నా మీకు డైలీ వేర్ ఎమ్మెల్యే ఇచ్చిన ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీరు ఫోన్ చేసి చెప్పండి. నీళ్ళ సమస్యనా, కరెంటు సమస్యనా, లేక మీ యొక్క పర్సనల్ సమస్యనా, లేక ఎలాంటి సమస్యలున్నా తెలియపరచమన్నా ఆ విధంగా మనం ముందుకెళ్తున్నాం. అలాంటి తరుణంలో ఈరోజు ఇంత చక్కటి అవకాశం కల్పించిన, నన్ను గెలిపించిన మీ అందరికీ నా చేతుల మీద పట్టాలు ఇవ్వడం అనేది జీవితంలో ఒక మధురాతమైన మధుర ఘట్టం. ఈ రోజు నాకు నా లైఫ్లో చిరస్థాయి ఉండిపోయే గుర్తుండే రోజు ఇది. ఆ రోజు వెంకట్రావుపల్లిలో ముగ్గు పోసినప్పుడు.